Prakruthi Naa Aalochanalu స్వాగతం. Welcome to Prakruthi Naa Aalochanalu.
Hi అండి, అందరికీ నమస్కారం. ఈ విస్తరాకులు ఎవరికైనా గుర్తున్నాయండి? అసలు మర్చిపోయి ఉంటారండి ఈ విస్తరాకుల్ని. ఈ జనరేషన్లో పిల్లలకి చాలామందికి ఈ విస్తరాకులు అంటే ఏమిటో తెలియపోవచ్చు. మనం పూర్వకాలం ఈ విస్తరాకుల్లోనే భోజనాలు పెట్టేవారండి. ఇప్పటికీ అన్నవరం ప్రసాదాన్ని ఈ విస్తరాకుల్లోనే ఫోల్డ్ చేసి ఇస్తున్నారు. అంటే ఈ ఇక్కడ మంచి పెద్ద కార్యక్రమం అండి. పెద్ద కార్యక్రమం రోజు పత్రులు ఇవ్వడానికి ఈ విస్తరాకుల్ని ఇక్కడ ఇలా వాడుతున్నారండి. బ్రాహ్మలు చెప్పుంటారు తెచ్చుకోమని, అందుకే తీసుకొచ్చారండి. అంటే దానికి అంత పవిత్రత ఉందండి. మనం దానం చేసేటప్పుడు ఇలాంటి విస్తరాకులో పెట్టాలని వాళ్ళు అలా పెడుతున్నారనమాట. అప్పుడు నేను అక్కడ ఏమన్నానంటే, కనీసం ఇక్కడ ఇక్కడన్నా ఎకో ఫ్రెండ్లీగా వాడుతున్నారు, శాస్త్రాల్లో చెప్పుంటారు ఈ విధంగా చేయమని, అందుకే ఇక్కడైనా వాడారు వీటిని అన్నానండి. అప్పుడు ఒక ఆయన ఏమన్నారంటే, లేదండి ఆ బఫే ప్లేట్లు పెట్టడానికి అనుకూలంగా ఉండదని ఇలా పెట్టుంటారు అన్నారు. అప్పుడు నేను బ్రాహ్మణుని అడిగానండి. అడిగినప్పుడు ఆయన ఏం చెప్పారంటే, శాస్త్రాల్లో మోదుగా విస్తరి అలాగే అరిటాకులో మాత్రమే ఈ విధంగా పత్రులు ఇవ్వాలని ఉందండి అని చెప్పారు. పోన్లే అదేనా పాటిస్తున్నారని అనుకున్నానండి. అయితే ఈ విస్తరాకులో ఇలా పెట్టడం ఇక్కడే కాదండి, అసలు భోజనాలు చేయడం కూడా మంచిదే కదండి. పూర్వం ఈ ప్లాస్టిక్ బఫే ప్లేట్లు లేనప్పుడు అందరూ కూడా ఎవరైనా సరే కోటీశ్వర్లు కూడా ఈ విస్తరాకుల్లోనే భోజనం చేశారు కదండి. అప్పుడు మనందరం కూడా చాలా ఆరోగ్యంగా ఉన్నాం కదండి. అంటే ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు కూడా ఎవరైనా సరే ఎక్కువ శాతం ఆర్థిక స్తోమత కలిగి ఉండనివ్వండి, కలిగి లేకపోనివ్వండి, ఎవరైనా సరే మైకా కవర్ బఫే ప్లేట్లలోనే ఆ భోజనాలు చేస్తున్నారండి. మైకా కవర్ సిట్టింగ్ ప్లేట్లు అంటే ఒక మైకా కవరు ఒక పేపర్ కంటించి ఉంటుంది కదండి. ఇప్పుడు మన అందరం తినేది వాటి వాటిల్లోనే కదండి, మీ అందరికీ కూడా తెలుసు. గుళ్ళ దగ్గర భోజనాలు పెట్టేటప్పుడు కూడా వాటిలోనే పెడుతున్నారు. అసలు మన పెద్ద తిరుపతిలోనూ అలాగే చిన్న తిరుపతి ఎక్కడైనా సరే అన్నదానాలు జరిగేటప్పుడు అరిటాకును మాత్రమే వాడుతున్నారండి, లేకపోతే విస్తరాకును వాడుతున్నారు. కానీ మరి మనం ఎందుకు ఆచరించమండి? మన గుళ్ళ దగ్గర అన్నదానాలు జరిగేటప్పుడు అలా ఎందుకు ఆచరించకూడదు? సరే, అరిటాకులు మనకి ఇబ్బంది ఒక్కొక్కసారి దొరకవండి గాలిదుమ్ము అది వచ్చినప్పుడు. మరి ఇలాంటి విస్తరాకులు ఎందుకు వాడకూడదండి? అంటే ఎవరినైనా ఎకో ఫ్రెండ్లీగా వాడండి విస్తరాకులు అన్నాం అనుకోండి, అంటే సిట్టింగ్ ప్లేటు విస్తరాకు తీసుకురావాలంటే అది ఎక్కువ ఖరీదే ఉంటుందండి. ఎనిమిది రూపాయలు తొమ్మిది రూపాయలు లేనిదే దొరకట్లేదు. అలాగే బఫే ప్లేట్ కూడా ఏడు రూపాయలు అలా ఉంటుంది. ఎకో ఫ్రెండ్లీగా ఇలాంటి విస్తరాకుని మనం వాడాలంటే అలాంటప్పుడు ఎందుకు తెచ్చుకోకూడదండి మనం? ఈ ఈ విస్తరాకుల్లో ఎందుకు తినకూడదు? తప్ప అండి? అంటే అన్నవరం ప్రసాదాన్ని అంత పవిత్రంగా మనం అందులో తెచ్చుకుంటున్నాం కదా. తర్వాత ఇక్కడ చూడండి, పూజ దగ్గర మళ్ళీ ప్లాస్టిక్ గ్లాసులు అలాగే మా మామూలు మైకా కవర్ ఉన్న బఫే ప్లేట్లలోనూ మళ్ళీ పూజలు చేయించేస్తున్నారండి. ఇది కూడా కరెక్ట్ కాదండి. మన శాస్త్రాల్లో ఇలాంటి ప్లాస్టిక్ గ్లాసులో నీళ్ళు పోసి పూజ చేయమని చెప్పారండి? చెప్పలేదు. బ్రాహ్మలు ముందుగానే ఇక్కడ విస్తరాకులు ఎలాగైతే తెచ్చుకోమన్నారో ఇలాంటి ఇన్ని చెంబులు ఉండాలండి, ఇన్ని గ్లాసులు ఉండాలి, లేకపోతే ఇన్ని పళ్ళాలు ఉండాలని వాళ్ళతో చెప్పుకోవాలండి. మన ఇంట్లో ఉంటే స్టీల్ ప్లేట్లు స్టీల్ గ్లాసులు ఇవ్వచ్చు, లేకపోతే రాగి, వెండి, రాగి, ఇత్తడి ఇలాంటివి వాడుకోవచ్చండి. అంతేగాని ఇలాంటి వాటిల్లో బ్రాహ్మలు పూజలు కూడా చేయించకూడదండి. నిజంగా అడిగితే శాస్త్రాల్లో ఇలా చెప్తారండి? బ్రాహ్మలకైనా అర్థం కావాలండి, బ్రాహ్మలు ముందుగానే చెప్పుకోవాలి. అసలు మన ఈ ఇది అంతా కూడా ప్రకృతికి వ్యతిరేకం కదండి. భగవంతుడు హర్షిస్తాడా? హర్షించడండి. దయచేసి ఆలోచించండి. అసలు ఆ విస్తరాకులో భోంచేయడం తప్పు అంటారా? అసలు తప్పు కాదండి. అసలు ఆర్థిక స్తోమత కలిగిన వాళ్ళు ఎవరైనా అలాంటి విస్తరాకుల్లో భోజనం పెట్టడం ప్రారంభిస్తే మిగిలిన వాళ్ళు కూడా పెట్టడం ప్రారంభిస్తారండి. అంటే మన కుండల్లోనూ వాటిల్లోనూ తినడం మంచిదని వెనకటి పద్ధతిలోకి వెళ్ళి మనం ఏంటంటే పీచు పదార్థం ఎక్కువ ఉంటుందని మన ఈ బియ్యం కూడా మార్చుకుని తింటున్నాం కదండి, ముడి బియ్యం తింటున్నాము. ఎనుక ఎన్నో వెనకటి పద్ధతులు మనం అవలంబించాలని నేర్చుకుంటున్నాము. ఈ విషయంలో కూడా అందరూ మారితే బాగుండండి. గుళ్ళ దగ్గర అన్నదానాలు జరిగినప్పుడు మనం అంతంత ఖరీదు ఎక్కువ ఫ్రెండ్లీగా కొనాలంటే ఎక్కువైపోతుంది కాబట్టి కనీసం ఈ విస్తరాకులైనా వాడండి. నా వీడియో చూసి కొంతమంది అయినా మారితే నాకు ఎంతో సంతోషం.